వాణ్ణి గుమ్మం తొక్కొద్దని చెప్పాను, ఎందుకు వచ్చాడు అడుగు.
నేను వచ్చింది డ్యూటీ మీద. మీ అమ్మాయి సరోజిని పిలవండి. మిస్ సరోజిని, ఈ రోజు 10 గంటలకి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర కొట్లాట జరిగింది. గాయపడ్డ సూరిబాబుని నువ్వు హాస్పిటల్లో అడ్మిట్ చేసినట్లు ఎఫ్ఐఆర్ లో రికార్డ్ అయింది. అతనికి నీకు ఏమిటి సంబంధం?
వాళ్ళు రాలగొడతాను.
తోడబుట్టిన
దాంతో ఎలా మాట్లాడాలో కూడా తెలియని దరిద్ర ప్రధాన కన్నావే నువ్వు.
మిస్టర్ చక్రపాణి, నాలాగే మీరు ఒక గవర్నమెంట్ సర్వెంట్. డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్తో సహకరించకపోతే ఐపీసీ సెక్షన్ ప్రకారం.
నీకే ఇన్ఫర్మేషన్ కావాలి?
సూరిబాబు ఎవరు?
రోజు నాతో కాలేజ్కి వచ్చే సాటి ప్రయాణికుడు.
అక్కడ ఎంతో మంది జనం ఉండగా నువ్వు ఒక్కదానివే అతను హాస్పిటల్లో జాయిన్ చేశావు, ఎందుకని?
దానికొక్కదానికే మానవత్వం ఉంది కనుక.
కాదు, వీళ్ళిద్దరు లవర్స్ కనుక.
ఏమండి?
అమ్మాయి సరోజిని, నిన్న సూర్యబాబు వేసిన పంపించా, నేను అట్లాగే పట్టుకెళ్ళిపోయా.
హాస్పిటల్లో ఉన్న సూరిబాబు, ఈ అభినందనలు సూరిబాబు ఒకడే కదా?
ఒకడే.
Thanks. అయ్యా జాయింట్ కలెక్టర్ గారు, మగవాణ్ణి కాబట్టి తండ్రి కొట్టిన దెబ్బని తుడుచుకుని వెళ్ళిపోతున్నాను. మీ జాయింట్ ప్రాపర్టీ, మీ ముద్దుల కూతురు, మీ ఇంటి పరువు మీద చావు దెబ్బ కొట్టేలా ఉంది, జాగ్రత్త.
డ్యూటీలో ఉన్న వాడికి బంధుత్వాలు దేనికి? నీతి నిజాయితీలు నీ దగ్గర నేర్చుకునేంత దిగజారిపోలేదు. కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పాలంతేగా. ఎప్పుడు?
మండే.
వెళ్ళొచ్చు.
సూరిబాబు, సూరిబాబు, నా సూరిబాబు, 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 సూరిబాబు.
ఏంటది? ఏంటా ఏడుపు? పెళ్ళాం చచ్చినాళ్ళ? ఎవరు?
నా పేరు పిరాట్ల నారాయణ అండి.
అఘోరించావులే, ఏం చేస్తావు?
ఆర్ట్స్ కాలేజీ క్యాంటీన్ హోటల్ ఓనర్ని. వీళ్ళంతా సప్లయర్స్ కమ్ క్లీనర్స్. మా సూరిబాబు దెబ్బలు తగిలేంటను హాస్పిటల్కి రాలేకపోయినాయా? దెబ్బలు ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
నీకు ఇష్టమని మన క్యాంటీన్ నుంచి గారెలు తెచ్చాను గురు.
తినుగురు.
క్యాంటీన్ కుర్రవాళ్ళైనా మా వాడంటే మీకు ఎంత ఇదయ్యా?
మాదే ఉందండి, మన ఓడు పప్పు రుబ్బడం లేదని కాలేజీ కుర్రోళ్ళంతా గారెలు తింట మానేశారు.
పప్పు రుబ్బడమా?
అదేనమ్మా, నేను ఎప్పుడు క్యాంటీన్ లో కాఫీ.
వాగు సూరిబాబా నాయనమ్మా.
చెడా తారు డబ్బాకి తలకాయ పెట్టట్టున్నావు నువ్వు, నీ ముఖమున్ను. నేను నీకు నాయనమ్మనా?
అమ్మగారు, అమ్మగారే, మీ సూరిబాబు అండి మా క్యాంటీన్.
ఆగండి అక్కడ.
మా సూరిబాబు మీ క్యాంటీన్లో ఏం పని చేస్తున్నాడు?
ఏడాది నుంచి మా క్యాంటీన్ లో బాయ్గా పనిచేస్తున్నాడండి. నెలకు 150 రూపాయలు జీతం అండి. కానీ ఏనాడు పుల్ జీతం తీసుకుని ఎరగడండి. కప్పులు సాసర్లు పగలగొట్టినందుకు కటింగులు పోను నెలకు 100 రూపాయలు పైనే ఎదురు కట్టివ్వడండి. మా సూరిబాబు లేకపోవడం నా కుడి చేయి చేసినట్టుందండి. బాబా తొందరగా డ్యూటీలో జాయిన్ అయిపో. వస్తాను నాయనమ్మా. అమ్మగారా, బాబా సూరిబాబా, ఆర్టీసీ క్యాంటీన్ కూడా పాడేసాను, తొందరగా డ్యూటీలో జాయిన్ అయిపో.
ముందు మీరు పదండి, పదండ్రా.
నీ చిన్నప్పుడే మీ అమ్మా నాన్న లోకాన్ని వదిలిపోయారు. మీ తాతయ్య నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చిన్నప్పటి నుంచి ఏదో ఒక తప్పు చేసిన నిన్ను అనాథ శరణాలయంలో విడిచిపెట్టాలన్నంత కోపం వచ్చినా నేను నీ చేతులతో ఎందుకు పెంచానో తెలుసా? మమకారం చంపుకోలేక. చెప్పు, ఎందుకు చేరావు క్యాంటీన్లో బాయ్గా? మాట్లాడవే.
ఈ అమ్మాయి కోసం నేను రోజూ కాలేజీకి వెళ్తున్నాను. అక్కడ క్యాంటీన్లో బాయ్గా చేరాను. ఈ అమ్మాయికి నేను బస్సులో బాడీ గార్డ్ని, క్యాంటీన్లో సప్లయర్ని. ఎందుకో తెలుసా? బస్సులో ప్రయాణం చేసే అరగంట, కాఫీ తాగే పావుగంట ఈ అమ్మాయినే చూడొచ్చని. ఈ అమ్మాయి కోసం ఏం చేయమన్నా చేస్తాను.
అమ్మాయి పేరు?
సరోజిని. జాయింట్ కలెక్టర్ గారు అమ్మాయిని. దెబ్బలు ఎలా ఉన్నాయో చూద్దామని వచ్చాను.
అబ్బే పర్వాలేదు.
నాగరత్నమ్మ గారు,
Retired head mistress, self made woman.
దెబ్బలు నయమయ్యే వరకు మీ మనవాడిని జాగ్రత్తగా ఉండమని చెప్పండి. వస్తాను.
అలాగే. ఆ అమ్మాయిని నువ్వు ప్రేమిస్తున్నావా?
ఏ బాలేదా?
ఆ అమ్మాయి దృష్టిలో నువ్వెవరవో తెలుసా?
లవర్ని
కాదు, సర్వర్వి.
డాడీ.
బాబు
ఏమిటి అవతారం?
ఏంటో డాడీ, ఈ గెటప్ లో ప్రజల మధ్య గవర్నర్ గారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసినట్టు, అసమ్మతి వర్గాన్ని ఎదిరించినట్టు, మంత్రివర్గాన్ని విస్తరించినట్టు, పిచ్చి పిచ్చిగా నిద్దట్లు, పచ్చి పచ్చిగా కలలొస్తున్నాయి.
బాబు, ఇవి నాన్నగారు కదా బాబు రావాలి.
కృష్ణాల్ బాబు, నువ్వు నోరు.
ఓహో,
డాడీ నన్ను మంత్రిని చేస్తే ఫ్యూచర్ లో సీఎం అవుతారేమో.
నాలా ఎమ్మెల్యేవే కావు, మంత్రి ఎలా అవుతావు?
ముందు నేను మంత్రిని అయితే ఆ తర్వాత 6 నెలల లోపు ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేకి ఎలక్ట్ అవచ్చుగా.
ఏదో ఒక నియోజకవర్గం ఖాళీగా ఉండాలిగా.
ఖాళీ లేకపోతే ఎవరి చేతైనా రాజీనామా చేయించు.
ఎవడో చేయడు.
ఎవడో ఒక ఎమ్మెల్యేని కూని చేయించు.
మైండ్ ఏమైనా చెడిందా? ఎవరిని చంపమంటావు?
వద్దు వద్దు బాబు, వద్దు బాబు, నీకు వచ్చింది పిడకల బాబు, వద్దు.
జాయింట్ కలెక్టర్ అన్నారా?
తమరెవరు సార్?
ఈ నన్నే గుర్తుపట్టలేదంటే మహాత్మా గాంధీ గారిని ఏం గుర్తుపడతాడు?
స్లిప్ రాసేవండి, అయ్యగారికి ఇస్తాను.
ఏయ్!
ఆయన ఎవరు అనుకుంటున్నావు?
బొబ్బర్లంక బోసబ్బాయి ఎమ్మెల్యే.
నమస్కారం సార్. రేయ్, ఆ ఫైలి ఎక్కడో సంతకం, ఎక్కడో సంతకం పెట్టేయండి. రే పెన్ని, నేను సంతకం పెట్టేస్తారు. నువ్వు లారీలు తీసుకుని గోడౌన్కి వెళ్ళి ఆ సరుకంతా.
ఏమిటి ఇదంతా?
నేను చెప్పలేదురా, మన మినిస్టర్లలాగా ఆఫీసర్లు విషయం తెలియందే సంతకం పెట్టరు. ఏం లేదు గురుగారు, మన ప్రభుత్వం పుష్కరాలకు వచ్చే జనం కోసమని 12 కోట్లు శాంక్షన్ చేసింది. సరే, అన్నిటికీ టెండర్లు పెట్టేసాం, ఆ ఎట్టకు మనకే వచ్చేస్తాయి. పోతే గోధుమలు, పామాయిలు, పంచదార వగైరాలని జిల్లాల్లోకి దిగిపోయాయి. ఆ సరుకు అంతా రేషన్ షాప్లో డిస్ట్రిబ్యూట్ చేసినట్టు మీరు చిన్న సంతకం పెట్టేస్తే వాటిని మా గోడంలోకి షిఫ్టింగ్ చేసి బ్లాక్లో అమ్మేసుకుంటాం.
12 కోట్లు శాంక్షన్ అయినట్టు కన్సర్న్ ఆఫీసర్ని నాకేంతవరకు తెలియదు. ముందుగా మీకెలా తెలుసు?
అయ్యో, ఇట్లాంటి లాభాలు ఎన్నో ఉన్నాయనే కదండి పలకా బలపం పట్టున్నాడు కూడా పాలిటిక్స్ లోకి వచ్చేస్తున్నాడు.
నేను ఈ సంగతి కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తే మీరేమవుతారు?
జరదా కొంచెం ఎక్కువైనట్టుంది, సరిగ్గా వినపడలేదు. తమరేమన్నారు?
మీ సంగతి కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తాను.
కలెక్టర్ గారికి కత్తి చూపిస్తారా? తమరు సంతకం పెట్టారనుకోండి, వీళ్ళు ఇట్టాగే ముగ్గురు నవ్వుతా ఉంటారు. లేదనుకోండి ఇట్టా ఫినిష్ అయిపోతారు. ఇంకా టైం ఉంది, ఆలోచించుకోండి.
ఏడి సంతకం పెట్టాడా?
ఆ దొబ్బులెట్టాడు,
ఇది త్రిమూర్తుల పని అని చెప్పలా?
పంచభూతాల పని అని చెప్పినా పచ్చిభూతాలు తిట్టాడు.
పైసలు ఇస్తామని చెప్పలే?
అక్కడే బతికిపోయా, లేకపోతే నన్ను ఆ పైల్ని కలిపి మున్సిపాలిటీ మురుక్కాలలో పెట్టి తొక్కేవాడు.
మా ఫోటో చూపించావా?
ఆ చూపించా. ఫోటోగ్రాఫర్ ఎవడో భలేగా తీశాడు. బస్ స్టాండ్ లో పిక్ ప్యాకెట్ నాయాల ఫోటోలు పక్కన పెట్టుకున్నాడు.
బద్మాష్ గాడు. ఏం పేరు అని పేరు?
ఆడి పేరు బంగారమే, చక్రపాణి.
వాడి ఫోటో ఉందా? ఈడా?
ఈడు అమ్మాయిల బోకరు.
ఏది?
ఈడే ఇక్కడ జాయింట్ కలెక్టర్.
వాడు నీకు ముందే తెలుసా?
మన రాష్ట్రంలో జీతంతోనే బతికే సన్నాసి ఈడొక్కడే. విశాఖపట్నంలో మన బిజినెస్ల మీద కన్నేశాడని నేనే ట్రాన్స్ఫర్ చేయించాను.
అంత నిజాయితీ గలడు సంతకం ఎందుకు పెడతాడు?
ఆడు పెట్టడం ఏంది? ఫోర్జరీ చేయించేద్దాం బాయ్.
నిజమే, ఆడే సంతకం పెట్టాడని చెప్పి గోడౌన్లో సరుకు లారీలకి ఎక్కించేద్దాం. ఆ తర్వాత జాయింట్ కలెక్టర్ గారి జాయింట్లు ఉండవు.
మిస్టర్ శాస్త్రి, ఆ లారీలో ఏం వెళ్తున్నాయి?
Oil rice sir.
Material నేను ఎవరు రిలీజ్ చేయమన్నారు?
మీరే కదా సార్ ఆర్డర్స్ పంపించారు.
నేనా? This is not my signature. ఎవరో ఫోర్జరీ చేశారు. ఈ పేపర్స్ నీకు హ్యాండ్ ఓవర్ చేసి సరుకు తీసుకెళ్ళింది ఎవరు?
ఈ ఇల్లు నీ సంతకం మేమే ఎట్టేశాం. దాని ఖరీదు 1,00,000. తీసుకో.
డబ్బుకి కకృతి పడ్డానికి నేను నీలా రాజకీయ బ్రోకర్ని కాదు. ఫోర్జరీ చేయబడ్డ ప్రభుత్వ అధికారి సంతకం సత్తా ఏంటో చూపిస్తాను. హలో, నేను జాయింట్ కలెక్టర్ చక్రపాణి మాట్లాడుతున్నా. కలెక్టర్ గారు ఉన్నారా?
లేరండి, హోమ్ మినిస్టర్ గారిని కలుసుకోవడానికి గెస్ట్ హౌస్కి వెళ్ళారు.
ఇంతవరకు పుష్కరాలకి ఎన్ని లక్షల మంది వచ్చుంటారు?
4 లక్షల మంది ఉంటారు సార్.
సార్, నా సంతకం ఫోర్జరీ చేసి గొడవంలో మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు.
ఎవరు? ఎమ్మెల్యే బోస్ అబ్బాయా?
అవును సార్, అతనే.
₹1,00,000 నీకు ఇమ్మని చెప్పానే.
లంచమా?
అంత షాక్ అవ్వక్కర్లేదయ్యా. నాలాగే నీకు పెళ్లి కావాల్సిన ఆడపిల్ల ఉంది, ఆలోచించుకో.
ఆలోచించేదేం లేదు. నేను మీలా ఐఏఎస్ కాకపోయినా సిన్సియారిటీతో ఈ స్థాయికి వచ్చిన వాడిని. ఈ కాగితాలు తీసుకుని మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తాను.
ఏ పేపర్ గిట్లదే.
పట్టుకోండి.
మర్డర్ కేసా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్ళండి.
సార్, జాయింట్ కలెక్టర్ చక్రపాణి గారు.